ఉంది ట్రెండ్? ఇప్పుడు ప్రస్తుతం ట్రెండ్ ఎట్లా ఉంది?
సార్ రెండు ఎన్నికలు అనేది ఒకటి సార్, ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరుగుతాయి, ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరుగుతాయి.
ఏ పార్టీ బలం ఎంత ప్రస్తుతం?
ఎన్నికలు జరిగే అవకాశం అయితే లేదు. ఖచ్చితంగా కాంగ్రెస్ ఓడిపోతుంది, దాంట్లో ఏమాత్రం అనుమానం లేదు.
ఎట్లా ఉంటుంది బీఆర్ఎస్, ఎట్లా ఉంటుంది బీజేపీ ఎలా ఉంటుంది?
అది కాదు, ఇక బీఆర్ఎస్ బీజేపీ ఎట్లా ఏం స్టాండ్ తీసుకుంటుంది సార్? ఉల్లిగడ్డలతోటి 15 ఏళ్ళు వరుసగా అధికారం వచ్చేది అవుతుందో తర్వాత కేజ్రీవాల్కి పోయింది, మనం చూసాం.
గవర్నమెంట్ కూలిపోయింది. కేంద్రంలో కూడా ఉల్లిపాయలు
కేంద్రంలో 77లో నస్బందీ ఓన్లీ ఫ్యామిలీ ప్లానింగ్ ఎమర్జెన్సీలో అదొక్కటే మేజర్ ఎఫెక్ట్ అయ్యి స్మాష్ అయిపోయింది. ఇప్పుడు ఎన్నికలు జరిగే అవకాశం లేదు. జరిగితే ఎలా అంటే కాంగ్రెస్ అయితే ముఖ్యమంత్రిని అనౌన్స్ చేయదు, పలానాయనకి ఇస్తా అని చెప్పారు, అంతే కదా. బీఆర్ఎస్ అయితే సేమ్ కుటుంబమే వాళ్ళే అవుతారు. బీజేపీ కనుక ఎన్నికలు వస్తే మీరు అన్నట్టుగా బీజేపీ మేము సామాజిక న్యాయం చేస్తాము. ఇప్పటి వరకు 50 ఏళ్ళు కాంగ్రెస్కి అధికారం ఇచ్చిండ్రు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ అనుకోండి. 17 ఏళ్ళు టీడీపీకి ఇచ్చారు, 10 ఏళ్ళు బీఆర్ఎస్కి ఇచ్చారు. మాకు ఒక అవకాశం ఇవ్వండి, మేము కేంద్రంలో అధికారంలో ఉన్నాము, మేము బలహీన వర్గాలకు మా ప్రధానమంత్రి మోర్ దాన్ 50% మేము ఏదైతుందో రిప్రజెంటేషన్ ఇచ్చినాము.
డబుల్ ఇంజిన్ సర్కారు.
స్వాతంత్రం వచ్చిన తర్వాత మేము పరిపాలించిన వాజ్పేయి గవర్నమెంట్లో కూడా అంత ప్రాతినిధ్యం లేదు, కాంగ్రెస్ లేదు, జనతాదళ్లో లేదు, జనతా పార్టీ లేదు, విపి సింగ్ ప్రభుత్వంలో లేదు, దేవగౌడ ప్రభుత్వం లేదు. మేము ఇచ్చాము, మాకు అవకాశం ఇవ్వండి, సామాజిక న్యాయం చేస్తాం అన్నది అనుకోండి. ఎట్లుంటుంది ఎలక్షన్?
అంటే వీళ్ళు పెరుగుతాయా లేకపోతే అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుందా బీజేపీ?
హంగ్ వస్తుంది. ఎవరు అధికారం అనేది ఈ 119లో అంత ఈజీ కాదు. అంటే అంత వాళ్ళకు గ్రౌండ్లో ఏదైతుందో కార్యకర్తలు కానీ నాయకులు కానీ క్యాండిడేట్స్ లేరు ఇప్పుడున్న పరిస్థితులు.
పెరుగుతాయి, సీట్లు పెరుగుతాయి, సీట్లు పెరుగుతాయి,
ఇప్పటికిప్పుడు వస్తే బీజేపీకి ఐజ్ ఫర్ షెడ్యూల్ వస్తే చెప్పలేము. ఇప్పటికిప్పుడు వస్తే మాత్రం బీజేపీకి యంత్రాంగం లేదు గ్రామ స్థాయిలో, కాన్స్టిట్యూన్సీ స్థాయిలో.
సీట్లు పెరుగుతాయి.
సీట్లు పార్లమెంటే పెరిగినాయి కదా సార్, 8కి 8 పెరిగినాయి కదా.
అవును, పార్లమెంట్ అసెంబ్లీ చాలా తేడా కనిపిస్తుంది.
సో it should be ఇప్పటికిప్పుడు ఎన్నికలు రావనేదే చెప్తాను.
అవును,
వస్తే ఇప్పుడు ఈసారి ఉమ్మడి రాష్ట్రంలో కానీ సపరేట్ అయినప్పుడు హంగ్ రాలే, it is going to the hung chance వచ్చే అవకాశం ఉంటుంది. కానీ కాంగ్రెస్ గెలవదనేది విస్తృత ప్రచారము, విస్తృత ప్రచారము పబ్లిక్లో ఉంది.
ప్రచారం పక్కకు పెట్టండి, పబ్లిక్లో ఉందా నిజంగా అట్లా?
ప్రచారం అంటే పబ్లికే కదా. నేను కూడా అంటే నేను ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఈ 1.5-2 మంత్స్కు ఈ 2-3 మంత్స్కి వెళ్ళి వందలు కాదు నేను అనుకుంటున్న ఫోన్లు కలుపుకొని ఒపీనియన్ అంటే నేను అడిగిన వాళ్ళు కూడా వాళ్ళు కొంత ప్రజల్లో తిరిగేటోళ్ళు చాలా అంటే చాలా వ్యతిరేకంగా ఉన్నది. ఎందుకు అనే కారణాలు మనం ఒక్కొక్కరితో డిస్కస్ చేయాలంటే మన బుర్ర ఖరాబ్ అయిపోతుంది. సో మనకు కనిపిస్తుంది టాక్, మంత్రుల ప్రవర్తన కానీ, అక్కడ శాసనసభ నియోజకవర్గంలో కొందరి దోపిడీ కానీ, వాళ్ళు సపోర్ట్ చేసిన వాళ్ళు, నా ప్రాంతంలో సపోర్ట్ చేసిన వాళ్ళు హార్డ్ కోర్స్ కూడా, ఇంటి మనుషులు కూడా అన్న ఈసారి అమ్మ హారితే కలెక్షన్, దౌర్జన్యాలు, ఏకపక్ష నిర్ణయాలు తీవ్రంగా అంటే తీవ్రంగా తిరిగి ఇంకా కంప్లీట్ ఇప్పుడు మార్కెట్ కమిటీ లేని రేపు స్థానిక సంస్థల ఎన్నికలు అయిన తర్వాత ఎంపీటీసీలకు టికెట్లు ఇవ్వాలి కదా, జడ్పీటీసీలకు ఇవ్వాలి కదా, అందరినీ గెలవడానికి కోసం వాడుకున్నారు. ఇప్పుడు ఎలాగైతే ఆయారాం గయారంలో తెచ్చి మన 64 స్ట్రెంత్కి ఇచ్చి ఇప్పుడు మంత్రివర్గంలో కూడా ఐదుగురు వాళ్ళే కదా, ఆయారాం గయారం కదా. ఇప్పుడు ఇచ్చిన వాళ్ళం కూడా ఇద్దరు ముగ్గురు పేర్లు వచ్చేది ఆయారాం గయారంలే కదా, ఖచ్చితంగా వస్తుంది అనేది. సో తీవ్రమైన అసంతృప్తి ఉన్నది. ఈ టికెట్ల తర్వాత ఒక మండల టీసీకి 5గురు పోటీ ఉంటారు, ఆ ఎమ్మెల్యేకి సపోర్ట్ చేసిన వారు. జడ్పీటీసీకి ఒక 10 మంది ఉంటారు. సో అది రాని వాళ్ళు ఏదైతుందో డెఫినెట్గా వ్యతిరేకమవుతారు. సో ఎలక్షన్ అనేది సమస్య లేదు, వస్తే మాత్రం కాంగ్రెస్ ఈ రోజున్న ట్రెండ్ ప్రకారము ఏ పరిస్థితిలో కాంగ్రెస్ ఆకాశం భూమి ఒకటైనా, ఒక నియోజకవర్గం 50 కోట్లు ఖర్చు పెట్టినా ఇప్పుడున్న అభ్యర్థులు చేంజ్ చేస్తే చెప్పలేము, ఉన్న అభ్యర్థులకు ఇస్తే అవకాశమే లేదు.
ఈరోజు ట్రెండ్ మూడ్ ఆఫ్ తెలంగాణ చెబుతున్నారు మీరు.
చాలా చాలా అంటే చాలా వ్యతిరేకత ఉంది. ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడము, అవినీతి ప్రభుత్వం అనేది ఓపెన్, బిల్లులకు పర్సంటేజీలు ఇస్తుంది అనేది ఓపెన్, తీసుకునేది ఓపెన్, దళారుల, మంత్రుల, మంత్రుల ఏజెంట్ల, మంత్రుల కుటుంబ సభ్యుల, it is an fact. Approach కూడా లేదు. కానీ జిల్లాలో అంటే మీకు నేను చూపెడతా మెసేజ్లు, మహబూబ్ నగర్, వరంగల్ వాళ్ళ మెసేజ్లు, వాళ్ళ సంగతి మేము ఎంత నష్టపోతున్నాం దీని గురించి టీవీలో మాట్లాడమని చెప్పేటోళ్ళే ఫోన్లు దాదాపు ఒక 200 డిలీట్ అని హూ అని పెట్టినాయి, డిస్క్లోజ్ చేయకపోతే మాట్లాడినాయి. ఇప్పుడు ఒక 16-17 ఉన్నాయి. మ్యాటర్ కొట్టి ఈ బాధ టీవీలో మాట్లాడమని అంటే నేను టీవీలో మాట్లాడితే ఏమొస్తుంది? వాళ్ళతో నేను మాట్లాడను, ఎవరైతే నెంబర్ నా దగ్గర ఫీడ్ ఉండదో నేను మాట్లాడను సార్. నేను మాట్లాడేది వాళ్ళ మీద అక్కస్తో నాకు అపాయింట్మెంట్ అదేంది అవమానం జరిగిందని మాట్లాడలేదు. నిజాయితీగా, చిత్తశుద్ధిగా, భగవంతుని తల్లి సాక్షిగా నేను అబద్ధం చెప్పడం లేదు. చాలా అంటే చాలా తీవ్రంగా ఏదైతుందో మార్పు వచ్చింది బాగా. శాసనసభ్యులే మాట్లాడినట్టుగా వాళ్ళ పేర్లు ఎందుకు చెప్పాలి? మీకు కావాలంటే ఇప్పుడు నేను స్పీకర్ ఆన్ చేసి ఏదైతుందో కలిపి ఏదైతుందో వాళ్ళు ఫ్రీ ఉంటే మాట్లాడిస్తారు, ఏం జరుగుతుందని చెప్తారు.
Okay sir. Okay Gone Prakash.
నాకేమీ లేదు. కానీ ఈ పద్ధతి ఏదైతుందో ఇది ప్రజలకు పోయింది. కరప్ట్ గవర్నమెంటు ఇచ్చిన హామీలు చేయడం లేదని. దీన్ని ఏదైతుందో అటాక్ టీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చిన 14లో కానీ 19లో ఇచ్చిన హామీలు చేయక దీన్ని కాంగ్రెస్లో నాకేమొస్తుంది ఇండివిజువల్ అని ఎవరు అటాక్ చేయలే. ఇప్పుడు వాళ్ళు మళ్ళీ అధికారం రావాలనేది ఫ్యామిలీకు పార్టీ అటాక్ చేస్తున్నారు. మీరు అప్పుడు చేయలేదు, మాకు 10 ఏళ్ళు చేయలేదు, 14లో ఇచ్చిన హామీలు కానీ 19 కానీ 3 బెడ్రూమ్ 2 బెడ్రూమ్ కానీ 3 ఎకరాలు దళితులకు కానీ LKG to PG free కానీ, రెండోసారి ఇచ్చింది 1,00,000 రూపాయలు రుణమాఫీ కానీ, తర్వాత నిరుద్యోగ భృతి కానీ, అట్లనే డిఫెక్షన్ది. మాకు 10 ఏళ్ళు, మీరు 10 ఏళ్ళు చేయాలి, మేము సంవత్సరం అవుతుంది, మేము ఈ 5 ఏళ్ళలో చేస్తామని చెప్పడానికి కూడా వీళ్ళు సాహసం చేయడం లేదు, దాన్ని కంపేర్ చేయడం లేదు, డిఫెండ్లు ఏదైతుందో డిఫెన్స్లు పడ్డారు, దాన్ని అటాక్ చేయడం లేదు. ముఖ్యమంత్రి స్వయంగా చెప్పిండు ఢిల్లీలో, నాకెవరు సహకరించడం లేదు, నా కుర్చీ గుంజుకోవాలని చూస్తున్నారు అని ఆయన చెప్పిండు. ఇక అంతకంటే ఎక్కువ ఏముంటుంది చెప్పండి? ఆయన కంటే పెద్దోడైతే లేడు కదా, రాష్ట్ర అధినేత, నాకే సహకరించడం లేదు. దేన్ని ఎవరు హౌజులా మీరు ఎవరు మాట్లాడతలేరు అని చెప్పిండు కదా మొన్న అసెంబ్లీ నడిచేటప్పుడు కూడా. అంటే వాళ్ళు విమర్శ ఏదైతుందో ఖండం చేయడం లేదు, ప్రతి విమర్శ చేయడం లేదు, ఇష్యూ బేస్డ్ మాట్లాడడం లేదు, దీనివల్ల పార్టీకి నష్టం జరుగుతుందని ముఖ్యమంత్రి చెప్పిండు కదా సార్. నేను చెప్పేది ఏంది, మీరు అడిగేది ఏంది చెప్పండి నాకు. సో పరిస్థితి ఇప్పుడు ఎన్నికలు అనేది క్వశ్చనే లేదు. ఎన్నికలు ఉన్నది స్థానిక సంస్థల ఎన్నికల్లో, అది టీఆర్ఎస్ కనుక నిజంగానే వాళ్ళకు విశ్వాసం బలం ఉంటే ఛాలెంజ్ చేయాలి. ఇక స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ ఓడిపోయే సమస్య లేదు. ఇవన్నీ ఏమున్నా కూడా స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడూ అధికార పార్టీకే మొగ్గు చూపుతాయి, అనుకూలంగా ఉంటాయి.
అనుకూలం ఉంటుంది.
గతంలో ఇక్కడ ఏ ప్రభుత్వం తెలుగుదేశం ఉన్నా విప్లవాత్మకమైన మార్పులు చేసినా కూడా, అలాగే టీఆర్ఎస్ ఉన్నా తెలుగుదేశం ఉన్నా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారున్నా ఆ వైపే ఉంది. బైకాట్ చేసిన తమిళనాడు కానీ, బైకాట్ చేసిన అక్కడ జయలలిత గారు చేశారు, అక్కడ మాయావతి చేసింది. తర్వాత వాళ్ళు ముఖ్యమంత్రులు లేరు. స్థానిక సంస్థల ఎన్నికలకు జనరల్ ఎన్నికలకు సంబంధము లేదు. అట్లనే అసెంబ్లీ ఎన్నికలైన తర్వాత పార్లమెంటు 2 నెలలు 3 నెలలకు వచ్చినా సంబంధము లేదు. పార్లమెంటు ఓడిపోయిన, అసెంబ్లీకి ఓడిపోయిన వాళ్ళు 8 మంది మన దగ్గరనే పార్లమెంట్ గెలిచారు. మొన్న 8 అసెంబ్లీ సీట్లు బీజేపీకి వస్తే 8 లోక్సభ వచ్చినాయి. బీఆర్ఎస్కు 39 అసెంబ్లీ వస్తే 0. హైదరాబాద్లో మొత్తం స్వీప్ చేసినా కూడా ఇక్కడ వచ్చిన 5 లోక్సభ స్థానాలు ఓడిపోయింది, డిపాజిట్ పోయింది 8లో. కనుక ఏదైతుందో దీనికి దానికి సంబంధం లేదు, ఎన్నికలు వచ్చే అవకాశం లేదు. వస్తే మాత్రం కాంగ్రెస్ ఓడిపోవడం ఖాయం అనేది నాకుండే అభిప్రాయం.